ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. సమయం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈ స్థితిలో నిలబడి ఇక్కడ వాక్యం చెప్తున్నానంటే అది దేవుని యొక్క కృపే. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, బైబిల్ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఎందుకు చదవాలి అనే ప్రశ్న వేసుకుంటే ఆ ప్రశ్నకు సమాధానాన్ని మనం ఇప్పుడు చూసుకుందాము. అసలు బైబిల్ గ్రంథం ప్రతిరోజు మనం ఎందుకు చదవాలి, ఎందుకు ధ్యానించాలి? బైబిల్ గ్రంథం చదవడం ద్వారా అండి మనం దేవుడు మనతో మాట్లాడుతున్నట్టు, ఆయన తన లేఖనముల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం వాటిని, ఆ మాటలను మన హృదయంలో భద్రం చేసుకొని వాటిని గై వాటిని మనం గుర్తుపెట్టుకోవాలి. మన హృదయం అనే పలకల మీద వాటిని వ్రాసుకోవాలి. అసలు బైబిల్ గ్రంథం ఎందుకు చదవాలో, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. చూసారండి, ఇక్కడ ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శూన్యం నుంచి, అసలు ఏమీ లేనప్పుడే దేవుడు శూన్యం నుంచి భూమి, సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, నక్షత్రాలు, పంచభూతాలను, మానవులను ప్రతి ఒక్కటిని దేవుడు సృష్టించాడు. అయితే ఆది యందు నుంచే వాక్యం ఉంది. దేవుని వాక్యము అంటే దేవుని మాటలు, దేవుడు ఉన్నాడు. అయితే ఆ వాక్యము దేవుని యొద్ద ఉంది. అయితే ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యం ద్వారా మన మధ్యకు శరీరధారి అయి ఆయన వచ్చారు వాక్యం ద్వారా. ఆ వాక్యమే దేవుడు. కాబట్టి మనం ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. వాటిని మనం మన హృదయంతో వాటిని మనం గ్రహించాలి. గ్రహించి మనం వాటిని స్వీకరించాలి. మన హృదయం అనే పలక మీద వాటిని రాసుకోవాలి. అలాగే చూసుకున్నట్లయితే యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. చూసారండి, ఆ వాక్యము శరీరధారి అయి ముందుగానే లేఖనాలు యెషయా గ్రంథంలో కానీ కీర్తన గ్రంథంలో కానీ దేవుడు అనేక ప్రవచనాలు ఆయన వ్రాయించుకుంటూ వచ్చారు. అని ఆయన ఈ లోకానికి రావటానికి ముందుగానే ఆయన లేఖనముల ద్వారా అనేక ప్రమైన ప్రవచనాలు ఆయన ముందుగానే తన భక్తుల చేత వ్రాయించారు. ఆ వాటి నెరవేర్పు మత్తయి సువార్త, మార్కు సువార్త అందుట్లో మనం చూడగలుగుతాం. ఆయన శరీరధారి అయి, ఇక్కడ చూసినట్లయితే వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా, దేవుడు కృపాసత్య సంపూర్ణుడు. ఆయన శరీరధారి అయి కృపతో సత్యముతో సంపూర్ణుడుగా కృపాసత్య సంపూర్ణుడుగా ఆయన ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారన్న ప్రశ్న వేసుకున్నట్లయితే నీ కోసము, నా కోసము, పాపంలో జీవిస్తున్న నీ కోసము, నా కోసము, మనం పాపాన్ని విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగి మనము నశించిపోకుండా దేవుని యొక్క రాజ్యానికి మనం వారసులు అవ్వాలంటే ఆయన రక్తంలో కడగబడాలి. సో దేవుడు ఈ లోకానికి వచ్చి మన కొరకు, మన పాప విమోచన కొరకు ఆయన రక్తాన్ని చిందించారు. సో ఆ వాక్యమే శరీరధారి అయి ఈ లోకానికి వచ్చారు. వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యమే శరీరధారి అయి ఈ లోకానికి మన కొరకు వచ్చి మరణించారు. ఇదేనండి వాక్యం యొక్క ప్రాముఖ్యత. మనం ఎందుకు చదవాలని ఆలోచన వేసుకుంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అలాగే వాక్యమే శరీరధారి అయి ఈ లోకానికి దేవుడు వచ్చాడు. అలాగే మనం ఇంకా చూసుకున్నట్లయితే యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం మనం చూసుకున్నట్టయితే ఆత్ దేవుని యొక్క వాక్యము మన ఆత్మలను పాపము నుండి రక్షిస్తుంది. దేవుని యొక్క ఆత్మ మన పాపము నుండి రక్షిస్తుంది. ఇక్కడ స్పష్టంగా మనకు కనపడుతూ ఉంది. ఆత్మ మన యొక్క ఆత్మలను పాపము నుండి, నరకాగ్ని నుండి తప్పించడానికి ఈ వాక్యం అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి అందుకే మనం వాక్యాన్ని ప్రతిరోజు చదవాలి, ధ్యానించాలి. అలాగే మన హృదయంలో వాక్యాన్ని భద్రం చేసుకోవాలి. ఇంకో మాట మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలోని నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. నీ ఎదుట నేను, దేవుని ఎదుట మనం పాపం చేయకుండా ఉండాలంటే మన హృదయంలో వాక్యం ఉండాలి. ఒకవేళ మనం దారి తప్పి పోతూ ఉన్నప్పుడు దేవుని వాక్యము మన హృదయంలో కొన్నిసార్లు హెచ్చరిస్తూ ఉంటుంది, మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. అప్పుడు మనం పాపం చేయకుండా వెనుతిరగాలి. అప్పుడు మన వాక్యము మన హృదయంలో కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది కదండి, మనం ఏదైనా మిస్టేక్ చేస్తూ ఉన్నప్పుడు మన హృదయం మనకు బోధిస్తూ ఉంటుంది, ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు అని. కొన్ని వాక్యాలు మనం హృదయంలో ఉంచుకున్నట్లయితే అది మనం పాపం చేయకుండా ఉండడానికి వాక్యం అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ కీర్తనకారుడు అదే అంటున్నాడు, నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నాను. చూసుకున్నట్లయితే యోసేపు పోతీఫర్ భార్య పాపం చేయడానికి ప్రేరేపించినప్పుడు యోసేపు ఏం మాట్లాడతాడో తెలుసా? నేను దేవుని ఎదుట ఇంత దుష్కార్యము చేయను, దేవునికి విరుద్ధంగా ఇంత దుష్కార్యం నేను చేయనని అక్కడ యోసేపు ఖండితంగా పోతీఫర్ భార్యకు చెప్తాడు. ఎందుకు, ఎలా చెప్పగలిగాడు? యోసేపు హృదయంలో దేవుని యొక్క మాటలు యోసేపు హృదయంలో ఉన్నాయి. అయితే మనం ఇంకా మనం చూసుకున్నట్లయితే వాక్యము ఎందుకు చదవాలి, ఎందుకు ఉపయోగపడుతుంది అని చూసుకున్నట్లయితే వాక్యం అనేది మన విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే రోమపత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తు గూర్చి మాట వలన కలుగును. వినుట వలన విశ్వాసమును, దేవుని వాక్యము వినుట వలన మనకేమొస్తుందంటే విశ్వాసం వస్తుంది. సో మన వాక్యాన్ని ఎందుకు చదవాలి? వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి మనం వాక్యం చదవాలి. అలాగే వాక్యము శరీరధారయ్యే ఈ లోకానికి వచ్చి మన కొరకు మరణించారు దేవుడు, దాని కొరకు మనం చదవాలి. అలాగే వాక్యం మన హృదయంలో చదివి భద్రపరచుకోవడం ద్వారా మనం పాపం చేయకున్నట్లు వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే మనం పాపం చేయడానికి త్వరగా ప్రేరేపించబడం. మూ నాలుగోది చూసినట్లయితే వాక్యం చదవడం ద్వారా లేదా వినడం ద్వారా మనకు విశ్వాసం కలుగుతుంది. ఇక్కడ చూడండి, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు క్రీస్తుని గుర్చిన మాట వలన కలుగును. ఇక్కడ వినడం ద్వారా కూడా మనకు విశ్వాసం కలుగుతుంది. అలాగే మనం ఇంకా చూసుకున్నట్లయితే యాకోబు పత్రిక, అలాగే వాక్యం అనేది మనకు నిరీక్షణ ఇస్తుంది, విశ్వాసాన్ని ఇస్తుంది వాక్యము, అలాగే నిరీక్షణ ఇస్తుంది. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అందుచేత సమస్తమైన కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు, మన ఆత్మను రక్షించుటకు కల్మషమును, దుష్టము, క్రోధము, అల్లరితో కూడిన ఆటపాటలు ఇవన్నీ మాని, విర్రవీగుచున్న దుష్టత్వాన్ని మాని లోపల నాటబడిన మన యొక్క ఆత్మలను రక్షించడానికి శక్తిగల వాక్యమును మనం సాత్వికముతో, దీన మనసుతో ఇక్కడ అంగీకరించమని దేవుని వాక్యమే మనకు సెలవిస్తుంది. కాబట్టి వాక్యాన్ని మనం ఎందుకు చదవాలి, ఎందుకు నమ్మాలి అని అంటే వాక్యం మన పాపం నుండి మనల్ని రక్షిస్తుంది. అలాగే మనం కల్మషమును విర్రవీగుచున్న మనస్సు మారి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అలాగే మన యొక్క ఆత్మ రక్షించబడాలంటే వాక్యమును సాత్వికంతో మనం అంగీకరించాలి. కాబట్టి దేవుడే శరీరధారి ఈ లోకానికి వచ్చారు. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి వాక్యాన్ని మనం అంగీకరించాలి, దాన్ని ప్రతిరోజు చదవాలి. దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు కొన్ని సార్లు, వాటిని అనుసరిస్తూ మనం నడుచుకోవాలి. చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్.